చిన్నప్పుడు పిల్లలు అలిగితే చాలా ముద్దొస్తుంటారు. పెద్దవాళ్లు కూడా వాళ్ల ఆ అలకను సరదాగా వాళ్ళు మాట్లాడే మాటలను ఎంజాయ్ చేస్తూ ఎందుకు అలిగారో కనుక్కుని అది తీరుస్తారు. ఇలాంటివి ఒక స్టేజ్ వరకు చాలా అందంగా, ఆనందంగా అనిపిస్తాయి. కొంచెం పెద్దయ్యాక పిల్లలు చేసే పనులకు పెద్దవాళ్లు ఏమైనా అన్నారనుకోండి, దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఒక ఉదాహరణలో చూడండి. సతీష్ ఇంట్లో అందరికంటే చిన్నవాడు. ఎక్కువ సమయం ఆడుకోవడం లేదంటే టీవీ చూడటం చేసేవాడు. అంతేకాని తను చదివే 4వ తరగతి బుక్ ఓపెన్ చేసి కనీసం హోంవర్క్స్ కూడా చేయడు. సతీష్ని వాళ్ళమ్మ చాలాసార్లు బుజ్జగించి చెప్తూ ట్యూషన్కి కూడా పంపేది. కానీ సతీష్లో ఎటువంటి మార్పు రాలేదు. ఒకరోజు ట్యూషన్లో సతీష్ మరియు ఫ్రెండ్స్ కొట్లాడుకోవడం, ఆ విషయం సతీష్ వాళ్ళమ్మకి ట్యూషన్ మాస్టారు ద్వారా తెలియడంతో తను సతీష్ని మందలించి తన పనిలో నిమగ్నమయ్యింది. సతీష్ అమ్మ మందలింపుకి చాలా బాధపడి అలిగి ఒక సినిమాలోని హీరోలాగా ఇంట్లో నుండి వెళ్ళిపోయి పెద్దయ్యాక వస్తా అనుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అప్పుడు రాత్రి 8 గంటలవుతుంది. అందరూ కలిసి డిన్నర్ చేస్తున్న సమయంలో సతీష్ అలిగి సరిగా భోజనం కూడా చేయలేదు. వాళ్ళమ్మ కూడా కోపంగానే ఉంది సతీష్ మీద. అందరూ ఎవరి పనులలో వాళ్ళుండగా సతీష్ నెమ్మదిగా బయటకు వచ్చి వెళ్ళిపోదాం అనుకునే సమయానికి తను లేకపోతే వాళ్ళమ్మ ఎలా ఉంటుందో చూసి వెళదామనే ఆలోచన వచ్చి వెంటనే ఇంటి పైకి ఎక్కి దాక్కున్నాడు. సమయం గడిచిపోతుంది. సతీష్ ప్రతిరోజూ వాళ్ల పక్కనే నిద్రపోయేవాడు. నిద్రపోయే సమయానికి సతీష్ బెడ్ మీద లేడు. బయటికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా లేడు. కంగారు పడుతూ విషయం భర్తకు, మిగిలిన పిల్లలతో సతీష్ ఎక్కడా కూడా కనబడడం లేదు అంది. వాళ్ళు ఇంటిపక్క ఇళ్లల్లో వాళ్లను కూడా అడిగినా, ఇల్లంతా వెతికినా ప్రయోజనం లేకపోయింది. ఇంకా సతీష్ అమ్మ చాలా గట్టిగా ఏడుస్తుండడంతో అందరూ వచ్చి విషయం తెలుసుకుని తలోపక్కా వెతకడం ఆరంభించారు. కొందరేమో ఆమెను ఊరడించ ప్రయత్నిస్తున్నా ఆమె దుఃఖం సతీష్ కోసం ఎక్కువవుతూనే ఉంది కాని ఏమాత్రం తగ్గలేదు. కొందరైతే తనతో పాటు ఆమె కొడుకు కోసం ఆమె పడే ఆరాటం చూసి వాళ్ల కళ్ళు చెమర్చాయి. ఇదంతా పైనుంచి గమనిస్తున్న సతీష్కి అప్పటికి కాని వాళ్ళమ్మకి తనంటే ఎంత ఇష్టమో కాదు ప్రాణమో తెలిసి వచ్చింది. తను కూడా అమ్మా అనుకుంటూ అక్కడే ఏడుస్తున్నప్పుడు ఎవరో పైకి వస్తున్నారని గమనించి కనులు తుడుచుకుని నిద్రపోయినట్లు పడుకున్నాడు. వచ్చిన వ్యక్తి ఎవరో కాదు, వాళ్ల నాన్న. సతీష్ని చూసి సతీష్ ఇక్కడే ఉన్నాడు అంటూ అరిచాడు. ఇంకా అందరూ సైలెంట్గా ఆ మాట విని సతీష్ని నిద్రలేపి కిందికి తీసుకొచ్చాడు. సతీష్ని చూసి కొందరు హమ్మయ్య దొరికాడు అనుకున్నారు. కొందరు చాలా కోప్పడ్డారు. కొందరు వీడు ఇలాంటి పనులు కూడా నేర్చుకుంటున్నాడా అన్నారు. మిగిలిన వాళ్ళు ఎంత టెన్షన్ పెట్టించాడు ఇంతమందిని అనుకుంటూ వెళ్ళిపోయారు. ఎవరేమనుకున్నా వాళ్ళమ్మ కొడుకు దొరికాడు అని ఆనందంలో ఏడుస్తూ సతీష్ని దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుని ముద్దాడింది. చూశారా పిల్లలు, తల్లి మనసు? బాధకు కన్నీళ్లే, సంతోషానికి కన్నీళ్లే. ఇంత జరిగితే కాని సతీష్కి అమ్మకి తనంటే ఎంత ఇష్టమో తెలిసిరాలేదు. మీరు సినిమాలు చూసి మీరే ఏదో ఊహించుకుని పెద్దవాళ్లు ఏమైనా అంటే ఇల్లు వదిలి పారిపోతారు. అలాంటి సీన్స్ సినిమాల్లోనే బాగుంటాయి, నిజ జీవితంలో కాదు. అందుకే మీరు ఇల్లు వదిలి వెళ్ళినప్పటి నుండి మీ వాళ్ళు మీ గురించి ఎంత బాధపడతారో ఆలోచించండి. భోజనం కూడా వాళ్లకు సహించదు. కంటి నిండా నిద్రపోరు. అనుక్షణం మీరు ఎప్పుడు వస్తారేమోనని ఆ తలుపు వంకే చూస్తూ ఉంటారు. మీరు బాగుండాలని, వెంటనే ఇంటికి రావాలని మొక్కని దేవుడుండడు. ఎవరైనా ఇంటికి వస్తే మీ గురించే చెప్తూ మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తుంటారు. ఎందుకంటే ప్రేమ మీరంటే వాళ్లకు. అర్థమయ్యిందా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని తిడుతున్నారంటే మీ మీద వాళ్లకు చాలా ప్రేముందని అర్థం. ఆ ప్రేమను మీరు అర్థం చేసుకుని వాళ్ళు ఎందుకోసం చెప్పారో చెప్తున్నారో అలా నడుచుకుంటూ మీ లైఫ్లో విజయం అనే మెట్లు ఎక్కండి. కానీ అపార్థం మాత్రం చేసుకోకండి. ఇది నా విన్నపం.